Morning Vestige, very good morning అండి. ఈరోజు ఒక జామ తోటలోకి మనం రావడం జరిగింది టీం ద్వారా. ఇది ఎక్కడ అంటే అనకాపల్లి డిస్ట్రిక్ట్ వడ్డాది మండలం దగ్గర కొత్తవలస అనే గ్రామానికి దగ్గరలోనే అనమాట. ఇక్కడ జామ తోటని మేము చూపిస్తాం చూడండి. అంటే యాక్చువల్గా ఇది జామకి మంచి సీజన్ అండి. ఈ సమయంలోనే ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తే దాని ద్వారా మన అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఏమేమి వాడితే బాగుంటుంది అన్న దాని గురించి మీకు ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఒకసారి చూసే ముందు ఈ తోట ఎలా ఉందో ఒకసారి మీరు చూడండి. ఇక్కడ చూడండి, ఒక ప్లాంట్ చూసినట్టయితే ఎక్కువగా మనకి పండు టాకులు అనేవి కనిపిస్తున్నాయి. అలాగా చాలా కాయలు బ్లాకిష్గా మారుతున్నాయండి. అవునా, గమనించారు కదా. సో అలానే ఇక్కడ ఇంకొక చెట్టు చూపిస్తున్నాను చూడండి మీకు. అక్కడ చెట్టు అయితే ఫ్రూట్స్ భలేగా ఉన్నాయి, కానీ ఇక్కడ చూడండి ప్లాంట్స్లోని మనకి ఎన్ని కాయలు అనేవి వాడిపోవడం జరుగుతున్నాయి చూసారా. వన్ ఒకే చెట్టుకి, టూ ఓకే, అలాగే త్రీ ఓకే, ఆ చివరిని చూసినట్టయితే ఫోర్. సో అంటే ఒక ఈ చిన్న చెట్టుకి ఎంత కాయలు వస్తున్నాయని అంటే బాగానే ఉంది. సో దీనికి ఎందుకు ఏంటి ఈ ప్రాబ్లం అనేది మనం చూసినట్టయితే ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది ఏంటి అని అంటే ఫస్ట్ ఇందులో ఖచ్చితంగా వేరులో ఫంగస్ అనేది ఉందండి. ఓకే, ఈ ఫంగస్ని మనం కంట్రోల్ చేయగలగాలన్నమాట. ఈ ఫంగస్ని కంట్రోల్ చేయాలి అని అనుకుంటే ఎస్పెషల్గా మనం మన వెస్టీజ్లోనైతే agri granule, agri protect, agri eighty two కలిపి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ నేలకి ఇవ్వలేని పక్షంలో ఏంటి అని అంటే agri protect, agri eighty two అనేది కలిపి మనం స్ప్రే చేస్తామండి. స్ప్రే చేయడం వల్ల ఏంటవుతుందంటే ఈ ఫంగస్ కాయలు ఏవైతే ఉన్నాయో ఆ ఫంగస్ కాయలన్నీ రాలిపోవడం జరుగుతూ ఉంటుందండి. రాలిపోయి అలాగే మనం చాలా ఆకులు చూసినట్టయితే ఈ ఆకులు కూడా చూసారా, కొన్ని ఆకులు చూపిస్తాను, న్యూట్రిషన్ డిఫిషియన్సీ కనిపిస్తుంది చూసారా. సో ఈ న్యూట్రిషన్ డిఫిషియన్సీ ఆకులన్నీ కూడా రాలిపోతాయి. రాలిపోయిన తర్వాత అప్పుడు మనకేంటంటే మళ్ళీ కొత్త చిగుర్లు అనేవి రావడం జరుగుతూ ఉంటుందండి. ఈ కొత్త చిగుర్లు వచ్చేటప్పుడు మనం ఏం చేస్తామని అంటే ఆ సమయంలో మనం ఫస్ట్గా నానోటెక్ అనేది అగ్రి ఎయిటీ టూ కలిపి కానీ నానోటెక్ విత్ హ్యూమిక్తో కానీ మనం స్ప్రే చేసినట్టయితే సో మొక్క అనేది గ్రోతింగ్ వస్తూనే కొత్త చిగుర్లు రావడం జరుగుతుంది అనమాట. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, మొత్తం ఈ తోట తోట అంతా చూసినట్టయితే కాయలు ఈ విధంగా ఉన్నాయండి. ఏ చెట్టుకి చూసినా సరే మ్యాక్సిమం ఒకటి నుంచి రెండు మూడు నాలుగు కాయల వరకు కూడా చూడండి, చూసారు కదా. సో ఇక్కడ చూడండి, సో ఒకవైపు మంచి ఫ్రూట్ ఉంది, ఓకేనా, ఈవెన్ దానికి కూడా మచ్చలు ఉన్నాయి అన్నమాట చూసారా. సో అలానే చూడండి ఇక్కడ జామకాయ. సో ఇటువంటి ప్రాబ్లం అన్నిటికీ కూడా బయట కెమికల్స్ వాడితే కొంతవరకు సొల్యూషన్ వస్తుంది, కానీ ఇక్కడ ఏంటి అంటే అద్భుతమైన సొల్యూషన్ ఆర్గానిక్గా మనం ఇవ్వగలుగుతాం అనమాట. సో ఇక్కడ చూడండి, ఇంకో ఫ్రూట్ కూడా తీసుకురావడం జరిగాం. సో ఈ ఫ్రూట్ చూడండి ఒకసారి, లోపల చూసినట్టయితే అంటే బయటికి చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది కదా, కానీ అదే లోపల చూడండి ఎండిపోయి ఎలా ఉందన్నమాట. మొత్తం ఇది చూసినట్టయితే చూడండి డ్యామేజ్డ్ ఫ్రూట్. సో వీటికి కూడా సొల్యూషన్ ఏంటి అని అంటే ఖచ్చితంగా మనకి ఇక్కడ ఫంగస్ అనేది ఉందండి. ఈ ఫంగస్ని మనం నిర్మూలించాల్సిన అవసరం ఉంది. సో ఈ ఎన్విరాన్మెంట్ చుట్టూ చూడండి, అంటే ఇదంతా కూడా ఒక నేచర్కి చాలా దగ్గరగా ఉండే ఎన్విరాన్మెంట్ అండి. సో ఇలాంటి ఏరియాలో కూడా ఇటువంటి ఫంగస్లు వస్తాయి అని అంటే ఎస్, ఫంగస్లు అనేవి ఎక్కడైనా కామన్ అండి. ఈ ఫంగస్ని మనం కంట్రోల్ చేస్తూనే మనం ఫ్రూట్ ఎన్హాన్స్మెంట్కి ప్రాక్టీస్ చేయాలి, అంటే వాటికి సప్లిమెంట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుందండి. సో సో కెమికల్స్ కన్నా మన వెస్టీజ్ ప్రొడక్ట్స్ అయితే అద్భుతంగా పనిచేస్తాయి. దీనికి ఆల్రెడీ మన పాత వీడియోస్లో మీరు చూసే ఉంటే దానికి రిఫర్ చేసాం. అలాగే ఇక్కడ రైతుకు వచ్చి మాట్లాడడం, సుమారుగా ఇక్కడ ఇంచుమించు ఒక పది ఎకరాల దాకా జామ తోట ఉందండి. ఈ జామ తోటకి రిఫర్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు ఎస్పెషల్గా మేము చెప్పేది ఏంటి అని అంటే, సో ఫస్ట్గా ఏంటి అని అంటే ప్రోటెక్ అనేది వేర్లకి ఇవ్వాల్సిన అవసరం ఉంటుందండి, స్ప్రే రూపంలో కాదు. ఖచ్చితంగా మనకి గ్రాన్యూల్స్ విత్ ప్రోటెక్ కానివ్వండి, హ్యూమిక్ విత్ ప్రోటెక్ కానీ విత్ అగ్రియేటివ్ మిక్స్ చేసి ఇవ్వాల్సి ఉంటుందండి. దాని తర్వాత మనకి ఈ ఫంగస్ అనేది కంట్రోల్ అయిన తర్వాత ఖచ్చితంగా మనం ఏం చేస్తామని అంటే అప్పుడు సో మొదటి దశలోని నానోటెక్ అగ్రి ఎయిటీ టూ ఇస్తాం. సో దానివల్ల మనకి చెట్టు ఎన్హాన్స్మెంట్ అవుతుంది. ఆ నెక్స్ట్ కేటగిరీలోకి వచ్చేసరికి mass agri eighty two nanotech కానివ్వండి, or gold agri eighty two nanotech కానీ కానీ స్ప్రే చేసి ఇస్తామండి. వన్స్ ఫ్రూట్ వచ్చిన తర్వాత మళ్ళీ mass gold mass agri eighty two కానివ్వండి, మాస్ నానోటెక్ కానీ అగ్రి ఎయిటీ టూ కలిపి కానీ ఇవ్వగలిగితే మనకి ఫ్రూట్ సైజు పెరుగుతుంది. అలానే మనకి ఏంటంటే ఫ్రూట్ తాలూకా టేస్ట్ అనేది కూడా పెరుగుతుందండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇదంతా కూడా తోటలు ఉన్నాయి కానీ చాలా చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఇక్కడ ఫేస్ చేస్తూ ఉన్నారనమాట. సో ఇంకా నేను లోపలికి వెళ్తే ఇంకా ఇంకా ప్రాబ్లమ్స్ అనేవి మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి. బట్ నేనైతే అంత లోపలికి వెళ్ళదలుచుకోలేదు. సో చూడండి, ఏ ప్లాంట్కి చూసినా కూడా ఫ్రూట్ సైజ్ కూడా బాగానే ఉంటుంది. సో ఎక్కడ మేము ట్రీస్కి కింద చూసినా సరే ఇక్కడ ఏమవుతుంది అని అంటే ప్రతి చెట్టులోని కనీసం ఒక అర డజన్ కాయలు ఉంటే అందులో మూడు నుంచి నాలుగు కాయల వరకు కూడా ప్లాంట్లోనే మనకి పోవడం జరుగుతుందండి. ఓకేనా? సో చూడండి, ఇక్కడ చూడండి. సో ఎక్కడికి వెళ్ళినా మనకి బల్బుల్లా వెలుగుతూ ఉన్నాయి ఆ ఫ్రూట్స్ అన్నీ కూడా. సో ఎక్కడికి వెళ్ళినా చూడండి. సో ఈ లోపలికి వెళ్ళాలంటే మాకు భయం వేస్తుంది, చాలా దట్టమైన కలుపు ఉంది, కానీ ధైర్యం చేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. చూడండి, సో ఎలా ఉన్నాయి చూడండి. మీకు అక్కడ ఇమేజ్లో కనిపిస్తుంది కదా, బ్రౌన్ బ్రౌన్ ఉన్నవన్నీ కూడా ఏంటంటే డ్యామేజ్డ్ ఫ్రూట్స్. ఇక్కడ మీకు ఒక ఫ్రూట్ చూపిస్తాను చూడండి. చూడండి, ఫ్రూట్ అయితే అంత బాగుంది, బట్ మచ్చ ఉంది. మరి ఇలాంటి మచ్చ ఉండేటప్పుడు మనకి మార్కెట్లోకి వెళ్తుందా చెప్పండి? వెళ్ళదు కదా. సో వీటికి కూడా సొల్యూషన్ మనకి ఏంటి అని అంటే ఇలాంటి మచ్చలు ఉండేటప్పుడు మనం ఇవ్వాల్సిన సొల్యూషన్ ఏంటి, Gold Nanotech Agri eighty two అనేది సొల్యూషన్ అండి. సో ఈ ఆకులన్నీ రాలిపోవడానికి, ఫంగస్ పోవడానికి మనం ఖచ్చితంగా సాయిల్లోనే మనం ఏం చేయాలి, Granules Protech Agri eighty two ఇవ్వాల్సి ఉంటుంది. దాని నెక్స్ట్ కేటగిరీలోకి వచ్చేసరికి ఖచ్చితంగా మనం humic Agri eighty two Nanotech అనేది స్ప్రే చేయాలి. అండ్ థర్డ్ కేటగిరీలోకి వచ్చేసరికి ఫ్రూటింగ్ కోసం మళ్ళీ రావాలంటే మాస్ అగ్రి ఎయిటీ టూ కానివ్వండి, లేకపోతే గోల్డ్ అగ్రి ఎయిటీ టూ కానీ ఇవ్వాల్సి ఉంటుందండి. వన్స్ ఫ్రూట్ వచ్చిన తర్వాత మళ్ళీ gold Agri eighty two Nanotech కలిపించినట్టయితే fruit size taste కూడా ఇంక్రీజ్ అవుతుందండి. ఓకేనా? సో ఇది ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా యూజ్ఫుల్ అయి ఉంటుంది అనుకుంటున్నాను తోటలకి. ఇది దీనికి కంటిన్యూషన్ వెర్షన్ కూడా within fifteen to twenty డేస్లో నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది. దీనికి వచ్చిన రిజల్ట్ మీరే క్లియర్గా చూద్దరు కానీ. ఓకేనా? Thank you, wish you wealth అండి. నేను మీ వెస్టీజియన్ యాజ్ ఎ క్రౌన్ డైరెక్టర్గా విశాఖపట్నం నుంచి మాట్లాడుతున్నాను. Thank you, thank you very much అండి.